మిత్రమా, చాలామందికి పూర్వజన్మ పునర్జన్మ విషయాల్లో ఎన్నో అపోహలు ఉంటాయి. నేను చెప్పే విషయాన్ని మీరు ఆలోచించి చూడండి, ఏది నిజమో మీకు తెలుస్తుంది. మన పూర్వజన్మ అంటే మన తల్లిదండ్రులే, మన పునర్జన్మ అంటే మనకు పుట్టిన పిల్లలే. సో కాబట్టి ఈ విషయాల్లో మనము చాలా బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుంది. స్వర్గం నరకం అనేది ఇప్పటి వరకు ఎవరు చూసిన సందర్భాలు లేవు, అవి నమ్మకాలు మాత్రమే. సో పూర్వజన్మ అంటే మన పేరెంట్స్, పునర్జన్మ అంటే మన పిల్లలు. సో కాబట్టి వీళ్ళ పట్ల మనం చాలా బాధ్యతగా మెలగాల్సినట్టు అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, మన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మనం పెంచడానికి వాళ్ళు ఎన్నో సర్వస్వం త్యాగాలు చేస్తారు. వాళ్ళు సరైన తిండి తినకుండా, సరైన బట్ట కట్టకుండా, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ కోరికలు అన్నిటినీ త్యాగం చేసి నాకు వచ్చిన కష్టము నా పిల్లలకు రాకుండా నాకన్నా గొప్ప స్థాయిగా ఉండాలని సర్వస్వం త్యాగం చేసి మనల్ని చదివించి ఇంత పెద్దవాళ్ళని చేసి మనం ప్రయోజకులను చేసిన తర్వాత, సో ఓల్డ్ ఏజ్లో వాళ్ళను వాళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళని తీసుకెళ్ళి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్స్ అంటే వృద్ధాప్య దాంట్లలో మనం వదిలేస్తున్న సందర్భాలు చూస్తున్నాం, పెరుగుతున్నాయి రోజు రోజుకి. సో ఇది సరైనటువంటి విషయం కాదు. ఎందుకంటే వాళ్ళు మనకు సర్వస్వం త్యాగం చేసిరు. ఇంకొకటి, మనం ఇప్పుడు ఏం చేస్తున్నామో మన పిల్లలు అది చూస్తారు, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ని ఏ విధంగా వాళ్ళను మనం ట్రీట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ జనరేషన్లో మనల్ని మన పిల్లలు కూడా అదే విధంగా చూస్తారు. సో కాబట్టి ఖచ్చితంగా మన పునర్జన్మ అయినటువంటి మన పేరెంట్స్ని మనం ఖచ్చితంగా బాధ్యతాయుతంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వాళ్ళను వృద్ధాప్య ఆశ్రమంలో వేసి వాళ్ళకు నెల నెల డబ్బులు ఇస్తున్నాను చేతులు దులుపుకోవడం సరైనది కాదు. సో వాళ్ళకు ఇచ్చేది డబ్బులు కాదు, ప్రేమ. సో ఆత్మీయత. మనకు చిన్నప్పటి నుంచి మనల్ని ఎట్లయితే పెంచి పెద్ద చేసి మనకు ప్రేమను పంచిరో వాళ్ళ వృద్ధాప్యంలో కూడా మన నుంచి వాళ్ళు అది ఎక్స్పెక్ట్ చేస్తారో, అది ఇవ్వాల్సినట్టు అవసరం ఉంటుంది. సో మరొక అంశము, మన పునర్జన్మ అని చెప్తున్నటువంటి మన పిల్లలు. సో మన పిల్లల్ని కూడా మనం ఏం చేస్తున్నాం, వాడు 4వ తరగతి 5వ తరగతి వచ్చేవరకే 6వ తరగతి వచ్చేవరకే హాస్టల్లో పడేసి వేరే దిక్కు మనం పంపించి వాళ్ళకు కూడా నెల నెల డబ్బులు పంపిస్తున్నాం. సో వాళ్ళకు మనకు కూడా ఒక గ్యాప్ ఏర్పడుతుంది, ఒక అంతరం ఏర్పడుతుంది. సో అందుకే వాళ్ళకు మన మధ్యన సరైనటువంటి ఆత్మీయత, అనుబంధాలు, ప్రేమలు తగ్గిపోయి ఒక డబ్బు పరమైనటువంటి బంధం మాత్రమే మిగిలిపోతుంది. సో అదే క్రమేణా ఏమవుతుందంటే ఫ్యూచర్లో వాళ్ళు కూడా వీళ్ళను ఒక హాస్టల్ లాగా, అంటే మన పేరెంట్స్ని కూడా ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు అక్కడ వృద్ధాశ్రమంలో పెట్టి డబ్బులు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. సో అట్లా కాకుండా మన పిల్లల్ని కూడా వీలైతే మన దగ్గరనే ఎంత వీలైతే అంత, 5వ తరగతి వరక, 10వ తరగతి వరక, 8వ తరగతి వరకు ఎంత వీలైతే అంత మన దగ్గర ఉంచుకొని, సో వాళ్లకు మనం సమయం ఇచ్చి ప్రతి సందర్భంలో వాళ్ళను మనము ఆత్మీయతగా దగ్గర తీసుకొని వాళ్ళతో అనుబంధాన్ని ఏర్పరచుకొని వాళ్ళను మనం అట్లా ఆ విధంగా చూసుకున్నట్లయితే పిల్లవాడు వాళ్ళు గడిపే ప్రతి సందర్భంలో పేరెంట్స్ గుర్తు రావాలి, పేరెంట్స్ మిస్ అయిన ఫీల్ రావాలి. సో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మన నుంచి దూరం వెళ్ళకుండా మన దగ్గరనే ఉండే మనల్ని చూసుకునే సందర్భం ఏర్పడుతుంది. ఇంకొకటి, పిల్లలను మనం ఈరోజు ఈ పరిస్థితి ఏమైపోయిందంటే మొత్తం కూడా మార్కులు ర్యాంకులు అయిపోయినాయి చదువు అంతా కూడా. సో అది కాదు, మార్కులు ర్యాంకులు మాత్రమే కాదు, ప్రేమ, అనుబంధం, అనురాగం, ఆప్యాయత, నైతిక విలువలు, బాధ్యత, సమాజం పట్ల బాధ్యత, కుటుంబం పట్ల బాధ్యత, ఇవన్నీ కూడా మనము వాళ్ళకి నేర్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం పెద్ద పెద్ద చదువులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంబీబీఎస్లు, ఐఐటీలు చేసినటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న సమస్యలకు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దానికి కారణం ఏంటంటే పిల్లల్ని వాళ్ళ సమస్యలు వాళ్ళు తీర్చుకునే విధంగా మనం వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవడం, మొత్తం స్పూన్ ఫీడింగ్ చేసి మొత్తం అన్నీ మనమే ఒలిచిపెట్టినట్లు వాళ్ళకి చేయడం ద్వారా విద్యార్థులు పెద్దగైన తర్వాత వాళ్ళ నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలను వాళ్ళు పరిష్కరించుకోలేకపోతున్నారు. సో కాబట్టి మన పిల్లల్ని అతిగారాభం చేసి అన్నీ కూడా మనం చూసుకోవడం కూడా సరైనది కాదు. సో పిల్లలకు మనం సమయం ఇవ్వాలి, వాళ్ళను ప్రయోజకులను చేయాలి. ఎట్ the same time మన పేరెంట్స్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. కాబట్టి సో మీరు ఆ విధంగా బాధ్యతాయుతంగా మెలుగుతారని, ఒక మెరుగైన సమాజం కోసం మీ వంతు పాత్ర పోషిస్తారని తెలియజేసుకుంటూ ఆల్ the best.